V K R T V V K R voice ఇదే నిజం. మళ్ళీ న్యూస్ చూస్తున్నాము. రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ మంచిదే, అది కూడా మంచిదే. బట్ ఏంటంటే నేను ఇప్పటిదాకా చెప్పుకో చెప్పుకొచ్చిన కదా, అది కేవలం కుటుంబం గుర్తింపు కోసమే. సీఎం రేవంత్ రెడ్డి పాస్బుక్ ఉన్నోళ్ళందరికీ కూడా రుణమాఫీ వర్తిస్తుంది అనేటటువంటిది బాగానే ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఇప్పటిదాకా మొత్తుకున్నది అదే, రుణమాఫీ ఓకే వాళ్ళే చేసుకుంటే రైతు ఏది భూమున్నోడే రైతు రైతులాగా మారి చేసుకుంటే మంచిదే, వాళ్ళకి చేయండి. కానీ దాంట్లో ఒక కిటుకున్నది, కౌలు రైతులు చాలామంది ఉన్నారు. ఆ కౌలు రైతులకు దయచేసి దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే విధంగా మీరు కాస్త అటువైపు దృష్టి పెడితే ఆ కౌలు రైతు అనేటటువంటిది కొంచెం మంచి సేఫ్ జోన్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి చేస్తే తప్ప వాస్తవానికి వాళ్ళ పంటలు పండవు. వాళ్ళు రైతు అనేటటువంటి వ్యక్తి, రైతు అంటే భూమి ఉన్నటువంటి రైతు, భూమి ఉన్నటువంటి వ్యక్తి బ్రహ్మాండంగా ఉంటాడు. కానీ భూమి లేకుండా కౌలుకు తీసుకున్నటువంటి వ్యక్తి మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. అటువైపు కాస్త మీరు ఆలోచించాలని మరీ మరీ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదే అదేవిధంగా రేపే వేస్తారట లబ్ధిదారులకు, రేపే లక్ష రూపాయలు వేసేటటువంటి పరిస్థితి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాటలు. అదేవిధంగా ఇంకా ఇది రుణ రుణమాఫీ నిధులకు ఇతరుల ఖాతాల్లో జమ చేసుకుంటే కఠిన చర్యలు తప్పవని ఏందో అది అదే అదే అదేందో అంటే ఏమో ఏం మాట్లాడతారో అది ఏందో వాళ్ళ స్కీమ్ ఏందో వాళ్ళకి ఎవరు ఇస్తారో ఐడియాస్ అర్థం కాదు. సరే చూద్దాం భవిష్యత్తులో. జై తెలంగాణ, జై జై తెలంగాణ.